వింటర్ సీజన్లో మనం ఎక్కువగా ఇష్టపడేది సూప్స్ మాత్రమే. సూప్సే ఎక్కువగా ఇష్టపడతాము. వేడి వేడిగా సూప్ తాగుతూ ఉంటే గొంతులో ఏదైనా కఫం కానీ జలుబు చేసినా అట్లా ఉన్నా కానీ కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. అలాగా వెజిటేబుల్ సూప్ కాకుండా ఇట్లాగా నాన్ వెజ్ సూప్స్ కూడా చేసుకుంటాం కదా. ఇప్పుడు మటన్ బోన్స్తో సూప్ ఎట్లా చేయాలో నేను చెప్తానండి. ఇది చిక్కగా కావాలన్నా కొంచెం పల్చగా కావాలన్నా ఎట్లా అన్నా చేసుకోవచ్చు. మరీ ఎక్కువ స్పైసీ లేకుండా టేస్టీగా ఎట్లా ఉండాలో చెప్తాను. ఫస్ట్ ఒక కుక్కర్లో మటన్ మనం ఎంతైతే తీసుకున్నామో ఆ మటన్ వేసేసి ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసి ఫస్ట్ ఒక 3-4 విజిల్స్ ఉడికిచ్చేసుకోండి. 90% బాగా కుక్ అయిపోయింది అంటే మనం నెక్స్ట్ చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఎందుకంటే మనకి ఈ సీజన్లోనే ఎక్కువ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల గొంతులో కఫము, జలుబు, దగ్గు ఇలాగంతా ఉంటుంది కదా. సో మిరియాల కషాయం ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాం కదా. సో అలాగా ఈ సూప్లో మిరియాలు వేసుకున్నా కానీ బాగుంటుంది. ఆ సూప్ మిరియాలతోటి తాగినా కానీ బాగుంటుంది అనమాట. అవి కొంచెం చిటపట అన్న తర్వాత అందులో బిర్యానీ మసాలా వేసుకోండి. ఈ షాజీరా, యాలుకలు, పట్టా, లవంగా, బిర్యానీ ఆకు వేసుకొని లైట్గా దోరగా వేయించుకోండి. మరీ మాడనివ్వద్దు, మాడింది అంటే సూప్ అంతా టేస్ట్ మారిపోతుంది. అది కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మనము ఈ మటన్ సూప్లో మటనే వేసుకోవాలి అని ఏం లేదు, మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కానీ లేదంటే క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కానీ కట్ చేసి వేసుకోవచ్చు. లేదు అంటే ఇవి ఉంటుంది కదా కార్న్ కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఏం వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేదు, నేను ఓన్లీ మటన్ బోన్స్తోనే సూప్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి కూడా వేసి అది కూడా కొంచెం యాగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత ఈ మటన్ మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ని వాటర్ లేకుండా మటన్ మాత్రమే, ఆ బోన్స్ మాత్రమే తీసి ఆ కుక్కర్లో వేసుకోవాలన్నమాట. వేసుకొని చక్కగా ఆనియన్స్ మటన్ బాగా కలిసేలాగా నీట్గా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మటన్లోనే కొంచెం ఉప్పు, మనం ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడే ఈ మటన్లో ఉప్పు, కారము, పసుపు, మసాలా కూడా వేసున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఉప్పు కొంచెం తగ్గించుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఉప్పు, కొద్దిగా కారము, మనం ఆనియన్స్ టమోటాలు వేస్తాం కాబట్టి ఎక్కువగా కాకుండా కొద్దిగా వేసుకోండి. అలానే జీలకర్ర పొడి కొంచెం, ఒక పావు స్పూన్ సరిపోతుంది. పావు స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇంకొకసారి కలపాలి.
బాగా కలిపిన తర్వాత ఈ బోన్స్లో టమోటాలు ఒక 2 టమోటాలు చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అట్లానే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి బోన్స్ మొత్తం టమోటా అంతా గుజ్జయ్యేలాగా బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ బోన్స్ టమోటా ఎర్రగడ్డ మొత్తం కలిసేలాగా ఒకసారి కలబెట్టుకొని ఇప్పుడు అందులో కొత్తిమీర పుదీనా కడిగి వేసుకోవాలి. అలానే మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేసేసుకొని ఇంకొకసారి కలిపి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మనము 90% మాత్రమే ఉడకబెట్టుకున్నాము ఆ బోన్స్ని. ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత అది తీసి చూస్తే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకొంచెం నీళ్ళు పోసుకొని మనకి ఆ సూప్కి మనకి ఎంత సూప్ అయితే కావాలో దానికి తగినట్టు వాటర్ పోసుకొని ప్రెషర్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ నుంచి 4 విజిల్స్ వరకు వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ మూత తీసేసి, ప్రెషర్ తీసేసిన తర్వాత మూత తీసేసి చూస్తే మనకి మన సూప్ రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ సూప్లో దీన్ని మనం చిక్కదనం ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదు ఈ మాత్రం సరిపోతుంది అనుకుంటే ఇట్లానే దించేసుకోవచ్చు. నాకు మాత్రం ఇంకొంచెం చిక్కగా కావాలనిపించింది, అందుకని కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ కానీ జొన్న పిండి కానీ ఏదైనా కానీ ఏది ఉంటే అది ఒక బౌల్లో ఒక 2 స్పూన్స్ వేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని ఈ సూప్లో కలిపి ఒక 5 to 10 minutes ఒక్కసారి కుక్ చేసుకున్నారు అంటే కొంచెం చిక్కగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇందులో మీకు మీ స్పైసీనెస్ దాన్ని బట్టి మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నోరూరించే మటన్ సూప్ రెడీ అయిపోయింది కదా. ఈ సూప్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.